క్షయవ్యాధిపై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలన్న వైద్యారోగ్య శాఖ జిల్లా ప్రోగ్రాం అధికారి డాక్టర్ టి జగన్మోహన్ రావు. వ్యాధిపై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని వైద్యారోగ్య శాఖ జిల్లా ప్రోగ్రాం అధికారి డాక్టర్ టి జగన్మోహన్ రావు పేర్కొన్నారు. ప్రపంచ క్షయ నివారణ దినోత్సవం సందర్భంగా సోమవారం సీతానగరం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలో నిర్వహించిన అవగాహన ర్యాలీలో ఆయన పాల్గొన్నారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నుండి స్థానిక హనుమాన్ జంక్షన్ వరకు నినాదంతో ర్యాలీ నిర్వహించి సందర్భంగా డాక్టర్ టి జగన్మోహన్ మాట్లాడుతూ క్షయ లక్షణాల ద్వారా వ్యాధిని సులభంగా గుర్తించవచ్చని, 2 వారాలు మించి దగ్గు, కఫం, జ్వరం, బరువు తగ్గడం, ఆకలి మందగించడం, ఉమ్మిలో రక్తం పడడం ఉంటాయన్నారు. వ్యాధిగ్రస్తుని దగ్గు, తుమ్ముల ద్వారా వ్యాప్తి చెందుతుందన్నారు. ఆరోగ్య కేంద్రాల్లో కఫం పరీక్షల ద్వారా టీబీ నిర్ధారణ చేయడం జరుగుతుందన్నారు. అలాగే ఎక్స్రే, ఆర్టీపీసీఆర్, సిబినాట్ పరీక్షలు జిల్లాలో అందుబాటులో ఉన్నాయన్నారు. 6 నెలలు ఉచితంగా మందులు ఇవ్వడంతో పాటు పౌష్టికాహారం కొరకు నెలకు 1000 చొప్పున 6 నెలలు వ్యాధిగ్రస్తుని ఖాతాలో ప్రభుత్వం ద్వారా జమ అవుతాయన్నారు. ప్రధానమంత్రి టీబీ ముక్త భారత్ అభియాన్ కింద వ్యాధిగ్రస్తులకు నిక్షయ్ మిత్ర దాతల ద్వారా పోషకాహారం అందిస్తున్నారని తెలిపారు. క్షేత్రస్థాయిలో వైద్య సిబ్బంది వ్యాధి లక్షణాలు సకాలంలో గుర్తించాలని, టీబీ వ్యాధిగ్రస్తులు క్రమం తప్పకుండా మందులు వేసుకునేలా పర్యవేక్షించాలని సూచించారు. జిల్లా యంత్రాంగం, వైద్యారోగ్య శాఖ టీబీ నివారణకు కృషి చేస్తోందని, అందరూ భాగస్వాములు కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైద్యాధికారులు డాక్టర్ ఉషారాణి, డాక్టర్ పావని, ఆయుష్ వైద్యాధికారి doctor Hemakshi, health supervisor Satyavathi, Bhavani Sharma, వైద్య సిబ్బంది, పోలీస్ సిబ్బంది, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
అయితే ముఖ్యంగా క్షయ అంటే ఏంటి? క్షయనే మనం టీబీ అంటాం. ఈ టీబీ వ్యాధి ఎలా వస్తుంది? ఇది ఒక అంటువ్యాధి. ఇది ఒక రోగి, ఆల్రెడీ టీబీ ఉన్న రోగి దగ్గినప్పుడు కానీ తుమ్మినప్పుడు కానీ గాలిలో ఉన్న క్షయ క్రిముల ద్వారా, ఆ క్రిముల ద్వారా ఈ యొక్క వ్యాధి వ్యాప్తి చెందుతుంది. కాబట్టి ఎవరైనా దగ్గు తుమ్ము వచ్చినప్పుడు ఏదైనా మాస్క్ కానీ లేదా అడ్డు పెట్టుకోవాలి. అలాగే ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నప్పుడు, టీబీ వ్యాధిగ్రస్తులు ఉన్నప్పుడు చిన్నపిల్లల దగ్గర కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ టీబీని మనం లక్షణాల ద్వారా కూడా గుర్తించవచ్చు. అలాగే దీనికి ప్రతి ప్రభుత్వ ఆసుపత్రిలో ఉచితంగా నిర్ధారణ పరీక్షలు ఉన్నాయి. అలాగే మందులు కూడా 6 నెలలు ఉచితంగా ఇస్తారు. మరి అదేవిధంగా ఈ టీబీని ఎలా గుర్తిస్తుంటే, టీబీ ఉన్నవారికి ముందుగా 2 వారాలకు మించి దగ్గు ఉంటే అది టీబీ కావచ్చు. సో ఖచ్చితంగా 2 వారాల మించి దగ్గు ఎక్కడైతే ఉంటుందో అది గుర్తించాలి. మన వైద్య సిబ్బంది ఆల్రెడీ గుర్తిస్తున్నారు. అది గుర్తించి మనం మన దగ్గర ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రం తీసుకురావడం లేదా కఫం పట్టి వాళ్ళు రాలేని పక్షంలో ఆ కఫం సేకరించి మనం మన సిబ్బంది తీసుకొచ్చి చేయడం జరుగుతుంది. అలాగే జ్వరము, అలాగే ఆకలి మందగించడం, బరువు తగ్గడము, ఒకసారి ఉమ్ములో రక్తం పడడం, ఇవన్నీ కూడా టీబీ వ్యాధికి సంబంధించిన లక్షణాలు. మరి అలాగే మనకి ప్రతి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో కఫం పరీక్ష అనేది ఉచితంగా చేస్తున్నారు. అలాగే మనకి జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే 19 ఆర్టీపీసీఆర్ అంటే 2 నాటు, అలాగే ఒక సిబి నాటు ఆధునికమైన యంత్రాల ద్వారా కూడా మనకి టీబీ నిర్ధారణ పరీక్ష ఉన్నది. అలాగే ఎక్స్రేలు ఉన్నాయి, ఎక్స్రేలు కూడా టీబీ నిర్ధారణ జరుగుతుంది, ఇవన్నీ ఉచితంగా చేస్తారు. అలాగే 6 నెలలు ఉచితంగా మందులు ఇవ్వడం జరుగుతుంది. మరి గౌరవ జిల్లా కలెక్టర్ గారు, అలాగే జిల్లా వైద్య శాఖ యొక్క అలాగే వారి యొక్క నేతృత్వంలో మనకి ఈ టీబీ వ్యాధిగ్రస్తులకు ఈ నిక్షయ మిత్ర ద్వారా కూడా చాలా మంది ఆర్గనైజేషన్ కూడా పార్టిసిపేట్ చేసి దాతల ద్వారా ఈ పేదగా కొద్దిగా పోషకాహారం, ఎవరైతే టీబీ వ్యాధిగ్రస్తులు ఉన్నారో వాళ్ళకి పోషకాహారం కూడా ఈ నిక్షయ మిత్రుల ద్వారా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అందులో కూడా స్వచ్ఛందంగా పాల్గొని ఈ టీబీని నివారించడంలో ప్రతి ఒక్కరు కూడా ముందడుగు వేయాలి. మరి ఆ విధంగా ఈ 6 నెలల మందులు కూడా ఉచితంగా ఒకేసారి కోర్సు ఇవ్వడం జరుగుతుంది. మన వైద్య సిబ్బంది ఆశా, ఏఎన్ఎం అలాగే వైద్యాధికారుల యొక్క పర్యవేక్షణలో వారికి పూర్తిగా మందులు వాడి నయమయ్యే వరకు కూడా పర్యవేక్షణ చేయడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మనము ఈ అందరి యొక్క సహకారం ఖచ్చితంగా అవసరము. ప్రతి ఒక్కరు కూడా ఇందులో భాగస్వాములయ్యి మన యొక్క ఈ టీబీ నివారించడానికి జిల్లాలో టీబీ రహిత జిల్లాగా తీర్చిదిద్దుతారని ఖచ్చితంగా ఆశిస్తూ ఈ ర్యాలీని దిగ్విజయం చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.